ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం గోపాలపురం గ్రామంలో గోపాలపురం మల్లిసాలను ఆనుకుని 500 ఎకరం భూమి ఉంది. ఇది దాదాపు ఒక 25-30 సంవత్సరాల నుంచి కూడా ఈ భూమి మీద పోరాడుతూ ఉన్నాం. ఈ భూమి మీద పోరాటమే కాదు, 2002లో జాయింట్ కలెక్టర్ త్రివేది ఇదంతా ల్యాండ్ సీలింగ్ భూమి ఉంది, ఇందులో 580 ఎకరం ల్యాండ్ సీలింగ్ భూమి ఉందని తేల్చాడు. అందులో 75 ఎకరాల భూమి వాళ్ళది, మిగతా భూమి అంతా కూడా ప్రభుత్వ భూమి అని చెప్పేసి త్రివేది తేల్చాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఎంఆర్ఓలు ఎవరైతే ఎంఆర్ఓలు ఉన్నారో ఈ ఎంగిలి మెతుకులు తిని ఈ ఏలేటోళ్ళకి అనుకూలంగా కాగితాలు ఇచ్చారు. కొన్ని కాగితాలు పొజిషన్లో ఉన్నట్టు అయ్యి ఇవి కాగితాలు, ఆ కాగితాలతో ఇప్పుడు దాకా వాళ్ళు చౌదరీస్ కాబట్టి కొన్ని నాటకాలు, కొన్ని డ్రామాలు ఆడి ఇప్పటి వరకు మా మీద వందలాది కేసులు పెట్టారు. మా మీద దాడి కూడా చేయించారు, చేశారు. కాళ్ళు చేతులు కూడా తెగిపోయాయి. పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం వాళ్ళందరికీ బియ్యం, మంచి చెట్లు అన్ని రకాలుగా ధర్నాలు చేసి ఊరేగింపులు చేసి వాళ్ళకి అట్రాసిటీలో 55,000 రప్పించి అనేక రకాలుగా చేసాం. ఆ కేసు ఇంకా 20-30 రోజుల్లో ఇంకా ఈ రీతికి వచ్చేస్తుంది. ఇంకా కేసు కొట్టేయడం వల్ల లేకపోతే శిక్ష పడుతుంది, ఇంకా 20-30 రోజుల్లో తేలిపోద్ది. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మల్లిసాల నుంచి కూడా గోపాలపురం మల్లిసాల గ్రామాలు వందల మంది కాకినాడ పాదయాత్రగా కూడా వెళ్ళాం, అనేక ఆందోళన చేసాం. ఇవాళ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఆ భూమిని ఇండస్ట్రియల్ పార్క్ ఇస్తామని చెప్పి ప్రకటనలు చేస్తూ ఉన్నారు. కోకారులో ప్రకటన, జగ్గంపేటలో ప్రకటన, మల్లిసాలలో ప్రకటన చేస్తూ ఉన్నారు. అది విరమించుకోవాలి. ఎవరైతే పోరాడుతున్నారో, ఎవరైతే కేసులు పడ్డారో, ఎవరైతే ఆ భూములు ఎలుక్క తీశారో ఇప్పటి వరకు రికార్డులు మారకుండా ఇవన్నీ ల్యాండ్ సీలింగ్ భూములు లక్షలాది ఎకరాలు రికార్డులు మారే దేశవ్యాప్తంగా ఈ భూములు రికార్డులు మారకుండా కాపలా కాసి దాని మీద పోరాడి ఇప్పటి వరకు అన్ని కోట్లు కొట్టేసాయి. ఈ భూములు పేదలకు వచ్చేస్తున్నాయి. ఇంకా కుటుంబానికి 2 ఎకరాలు అనుకునే టైంలో లోకల్ ప్రజాప్రతినిధి జగ్గంపేట ప్రజాప్రతినిధి గారు ఆ భూములు కంపెనీలకు ఇవ్వాలన్నారు. కంపెనీలకు వద్దు, ప్రజలకు ఇవ్వాలనేది మా పోరాటం. ఈ రెండు గ్రామాలు పోరాడుతున్న ప్రజలకి కుటుంబం కనుక 2 ఎకరాల భూమి ఇవ్వాలా. 2 ఎకరాల భూమి ఇచ్చే వరకు కూడా కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం, ఆర్డీ ఆఫీస్ ముట్టడిస్తాం, ఎంఆర్ ఆఫీస్ ముట్టడిస్తాం. ఈ విషయాన్ని దేశ ప్రజలకి అందరికీ తెలిసేలాగా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.